మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు, అమ్మవారి సేవకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. మహాదేవ నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే.
గురుగారు, కర్కాటక రాశి వాళ్ళకి సంబంధించి కొన్ని ప్రధాన సమస్యలు తీసుకుని కొన్ని రెమెడీస్ అయితే ఈరోజు మనం తెలియజేద్దాం ప్రజలందరికీ కూడా. సో వివాహం అవ్వట్లేదు గురుగారు, ఆలస్యం అవుతుంది, అలాగే భార్యాభర్తల మధ్య ఏదో గొడవలు, సంతానం కోసం ఇబ్బంది ఉంది అనుకున్నప్పుడు మంచి మంచి రెమెడీస్ ఏమైనా ఉంటే తెలియజేయండి గురుగారు.
తప్పకుండా. ముందుగా కర్కాటక రాశి వారికి ఒక విషయం ఏమిటి అంటే, రెండవ తారీఖు కానీ, పదకొండవ తారీఖు కానీ, ఇరవైవ తారీఖు కానీ, ఇరవై తొమ్మిదవ తారీఖు కానీ జన్మించినటువంటి వారు కర్కాటక రాశి వారైతే వారి జీవితానికి చాలా అద్భుతంగా ఉంటుంది. మరి నెంబర్ ఫైవ్, నెంబర్ ఫోర్టీన్, ట్వంటీ త్రీలో జన్మించినటువంటి వారిని వీరు మాత్రం వివాహం చేసుకోవద్దు. ఇది బాగా గమనించుకోండి. ఈ నెంబర్ ఫైవ్ వచ్చే విధంగా మీ మొబైల్ నెంబర్ ఉన్న నెంబర్లన్నీ కలిపితే, మీ బ్యాంకు నెంబర్ ఉన్నా, మీ ఏటీఎం నెంబర్ ఉన్నా, మీ కార్ నెంబరో టూ వీలర్ నెంబరో ఉన్నా పెద్ద మైనస్ ఇది. హౌస్ నెంబర్ ఉన్నా పెద్ద మైనస్, చెక్ చేసుకోండి. ఎందుకంటే చాలా టాప్ విషయం మీకు చెప్పిన. ఈ ఇంతటి రెమెడీ, ఇంత పెద్ద రెమెడీ ఎవ్వరు చెప్పరు. ఇది బాగా అబ్జర్వ్ చేసుకోండి. ఇక కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై రెండు ఆగస్టు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు వరకు స్థాన చలనాలు కానీ, ఆరోగ్య సమస్యలు కానీ, గాల్ బ్లాడర్లో రావుతూ రావడం కానీ, స్టోన్స్, యూట్రస్ ప్రాబ్లమ్స్ కానీ, స్కిన్ రిలేటెడ్ కానీ, భార్యాభర్తలలో ఇబ్బందులు కానీ, కొంతమేర కోర్టు సంబంధించినటువంటి ఇబ్బందులు కానీ, ఉద్యోగంలో మార్పులు చేర్పులు కానీ, చాలా ఇబ్బందులు, వివాహం అయినటువంటి వారికి కోర్టు సమస్యల దాకా వెళ్ళడాలు, ఇవన్నీ కూడా ఏర్పడతాయి. నేనేమంటున్నాను అంటే, ఇప్పుడు ఈ మొదటగా చెప్పినటువంటి సంఖ్య, ఆ డేట్స్ ఏవైతే ఉన్నాయో అవి బాగా లాక్ చేసి పెట్టుకోండి. ఒకవేళ మీరు నెంబర్ ఫైవ్, నెంబర్ ఫోర్టీన్లో జన్మించినటువంటి అబ్బాయిని పెళ్లి చేసుకుంటే జీవితాంతం బాధపడాల్సి వస్తుంది. మరి అలాంటి సందర్భాలు ఉంటే మాత్రం చెప్పలేము. ఇక దానికి సంబంధించిన రెమెడీ అంటే మీ వ్యక్తిగత లగ్నాన్ని చెక్ చేయాలి. ఇక మరి లగ్నం నుండి కొంచెం బలం ఏమైనా ఏర్పడుతుంది అనుకుంటే ఏదైనా రెమెడీ చూసుకొని ముందుకు వెళ్ళొచ్చు. కనుక కర్కాటక రాశి వారికి మరి గడిచిన రెండు వేల ఇరవై రెండు ఆగస్టు తర్వాత నుండి వివాహాలు మనం చెప్పినటువంటి విధంగా ఇన్ని ఉన్నవి. ఇక లేదు కర్కాటక రాశి అది ఏ రాశో తెలియదు అనుకుంటే హరీషు, అక్షిత, హా అక్షరము, హాసిని ఈ పేర్లతో ఉండేటువంటి వారు ఈ టైంలో సినీ ఇండస్ట్రీలో ఉండేటువంటి బ్యానర్లు కూడా హిట్ కొట్టినవి, హిట్ కొడుతూ ఉన్నవి ఆ టైంలో.
సో హీరోస్ ఆల్సో ఇక ఏది ఏమైనప్పటికీ కూడా హీరోస్కు చాలా మైనస్. ఆ టైంలో వారు సెలెక్ట్ చేసుకున్నటువంటి కథలు మైనస్ కథలు ఉంటవి. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఈ కర్కాటక రాశి వారికి తొందరగా వివాహాలు జరగాలి అనుకుంటే మాత్రము స్తోమత ఉంటే కుదిరితే గుజరాత్లోని సోమనాథ్ టెంపుల్ దర్శించుకోవాలి. వీరి లైఫ్ టైం మొత్తం మీద ఇది అవసరము. ప్రతి సంకష్టహార చతుర్థి రోజు ఉపవాసం వీరికి ఎంతో ఉపయోగాన్ని తెచ్చిపెడుతుంది. పౌర్ణమి రోజు నాడు ఖచ్చితంగా అమ్మవారికి అభిషేకం జరిపించాలి. బాగా గుర్తుంచుకోండి. ఎవరైతే కర్కాటక రాశి వారు ఉన్నారో ప్రతి పౌర్ణమి రోజు అమ్మవారికి మీరు అభిషేకం జరిపించాలి. మీరు మీ గోత్రనామాలపై, మీ ఇంటి పేరుపై లైక్ అభిషేకానికి పంచామృతాలు, పాలు, పెరుగు, చక్కెర, తేనె, నెయ్యితో పాటుగా చెరుకు రసం అనేటువంటిది మస్ట్. ఇక కర్కాటక రాశి వారికి ఇంకా విషయం ఏమిటి అంటే కొంత భావోద్వేగాలు అధికంగా ఉంటాయి. ఎట్లా అంటే ఇప్పుడు వారిని కొంచెము వారు ఏమైనా డిప్రెషన్ బాధలో ఉన్నారనుకో, మనం వారిని ఓదార్ద్దామని చెప్పి ఇట్లా జబ్బపై చేయి వేసినా అయ్యో అని చెప్పి అన్నా కూడా పట్టుకొని ఏడుస్తారు ఇక మనల్ని. సో అలాంటి పరిస్థితులు ఉంటాయి. భావోద్వేగం అంటే నేను, నా కుటుంబము, మా తల్లి అనేటువంటిది కొంచెం బాగా ఉంటుంది. ఇక వీరికి మంచి నెంబర్స్ కలిసి వచ్చే నెంబర్స్తో వివాహాలు చేసుకుంటే మాత్రము ఆ డేట్స్లో జన్మించినటువంటి వారిని వివాహాలు చేసుకుంటే బాగుంటుంది. ఒకవేళ బుధవారము మరి వీరు జన్మించినట్టయితే రిలేషన్ అంటే బ్రేకప్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. రిలేటివ్స్ అంటే వీరికి పడకుండా ఉంటుంది. ఇలాంటివి కొన్ని కొన్ని ఇష్యూస్ ఫేస్ చేసే పరిస్థితి ఉంటుంది. ప్రతి బుధవారము గ్రీన్ రిలేటెడ్ ఫుడ్ తినొద్దు. సోమవారము ఖచ్చితంగా శంకరుని దర్శించాలి, శంకరునికి పాలను సమర్పించాలి. ఇది వీరికి అద్భుతమైనటువంటి రెమెడీస్ ఇవన్నీ కూడా. వివాహ ప్రయత్నాలు చేసుకునేటువంటి వారు తప్పకుండా ఈ రెండు వేల ఇరవై ఆరులో చేసుకోవచ్చును. ఇరవై ఆరులో అత్యంత అద్భుతంగా ఉంది. వివాహం కాని వారికి వివాహ యోగం ఏర్పడుతుంది. సంతానం కోసం ఎదురు చూస్తూ ఉండేటువంటి వారికి సంతాన యోగం ఏర్పడుతూ ఉన్నది. ఆల్ ఆఫ్ సడన్గా వివాహం జరిగి వన్ ఇయర్ లోపే కన్సీవ్ అయ్యేటువంటి పరిస్థితులు ఉన్నవి. ఒక కారు కొనుక్కునే పరిస్థితి ఉన్నది. ఒక గృహము కొనుక్కునేటువంటి పరిస్థితి ఉన్నది. గృహంలో మార్పులు చేర్పులు వచ్చే అవకాశాలు ఉన్నవి. కోర్టు సంబంధించినటువంటి విషయాలలో విజయం సాధించేటువంటి పరిస్థితి ఉన్నది. అదేవిధంగా విదేశీ ప్రయాణాలు వెళ్ళేటువంటి వారికి కూడా యోగవంతంగా ఏర్పడబోతూ ఉన్నది. కనుక కర్కాటక రాశి వారికి అత్యంత అద్భుతంగా ఉన్నది. కనుక కర్కాటక రాశి వారు తప్పకుండా కూడా మీరు జన్మించినటువంటి ప్రదేశం నుండి కర్కాటక రాశి వారు ఎవరైతే ఉన్నారో వారు జన్మించినటువంటి ప్రదేశం నుండి తప్పకుండా మీ ఇంటి ముందు నిలబడితే మీకు లెఫ్ట్ సైడ్ కిందికి నుండి సంబంధాలు వచ్చే పరిస్థితి ఉంటుంది. కానీ ఇవన్నీ కర్కాటక రాశిని బేస్ చేసుకొని చెప్తున్నా. కానీ ఇది టెన్ పర్సెంటే ఉంటుంది. మీ జన్మజాతకాన్ని ఎప్పుడైతే బేస్ చేసుకొని మీ లగ్నం ఉంటుందో, లగ్నం నుండి మీకు ఎటువైపు నుంచి అమ్మాయి వస్తుంది, అమ్మాయి ఏ విధంగా ఉంటుంది, అమ్మాయి ప్రవర్తన ఏ విధంగా ఉండబోతున్నది, అదేవిధంగా అబ్బాయి అబ్బాయి ఏ విధంగా ఉండబోతున్నాడు, అబ్బాయి ఏ విధమైనటువంటి ప్రవర్తనగా ఉండబోతున్నాడు, అబ్బాయికి సంబంధించినటువంటి వారి కుటుంబం ఏ విధంగా ఉండబోతున్నది, వారి అమ్మా నాన్న బిహేవియర్ ఏంది, వారి ఆలోచన ఏంది, ఇలాంటి విషయాలు ఇంట్రెస్టింగ్ విషయాలు ఎన్నో ఎన్నెన్నో కూడా తెలుసుకోవచ్చు. కనుక ఓవరాల్గా కర్కాటక రాశి వారు తప్పకుండా కూడా ఈ రెండు వేల ఇరవై ఆరు మొత్తము కూడా ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరు మొత్తంలో గానుగాపూరు కానీ మనకు మంత్రాలయం కానీ ఈ రెండు చోట్లలో ఎక్కడికైనా దర్శించుకొని రండి. లేదా బ్రాహ్మణులకు తప్పకుండా కూడా ఒక ముగ్గురికి లేదా ఒక సుమారుగా పన్నెండు మంది బ్రాహ్మణులకు కుదిరితే చక్కటి దోతులు, వస్త్రదానాలు, అది కూడా గోల్డ్ రంగులో ఉండేటువంటి వస్త్రాలను దోతులను దానంగా ఇవ్వండి. ఒక దోస పండు దానంగా దానంగా ఇవ్వండి. అరటి పండ్లను దానంగా ఇవ్వండి. అందరికీ పన్నెండు పన్నెండు రూపాయలు కానీ, నూట ఇరవై రూపాయలు కానీ, రెండు వందల పది రూపాయలు కానీ ఇట్లా దానంగా ఇవ్వండి. మంచి ఫలితం ఉంటుంది.
ఓవరాల్గా కర్కాటక రాశి వాళ్ళకి వైవాహిక జీవితం కావచ్చు, ఇంకా ఈ రెండు వేల ఇరవై ఆరులో విశేషంగా కలిసి రావాలంటే ఎటువంటి పరిహారాలు చేసుకోవాలో అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
మహాదేవ్.